నా పేరు విజయ్. నేను మరియు నా భార్య ఈరోజు తుమ్మలపెంట రోడ్లో భారత్ గ్యాస్ ఎదురుగా ఫుడ్ పాలిటిక్స్ అనే రెస్టారెంట్ని కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారిచే ప్రారంభించడం జరిగింది. మా ప్రత్యేకతలు ఉదయం దోశ, కోడికూర ఉంటుంది. ప్రతి బుధవారం ఫోర్ ఏఎం బిర్యానీ ఉంటుంది. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ప్రాంత ప్రజల్ని అభిప్రాయాలు సేకరించి ఏదైతే వాళ్ళకి అందుబాటు ధరలో రుచికరమైన మంచి పరిమాణం గల ఆహారాన్ని అందించడం జరుగుతుంది. మీ కావలి ప్రజలందరూ మా ఈ ప్రయత్నాన్ని మా స్వీకరించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Okay.